వాక్కాయలను కాలు కేజీ తీసుకొని విత్తనాలు తీసి చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ వేడి చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి దోరగా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు మూడు స్పూన్లు, కారం నాలుగు స్పూన్లు వేసుకొని పసుపు వేసి మిక్సీకి వేసుకొని ఈ పొడిని వాక్కాయ ముక్కలలో వేసుకొని వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ప్యాన్ వేడి చేసి పల్లి నూనె ఒక కప్పు వేసి ఆవాలు, ఇంగువ వేసి వేయించుకొని ఈ తాలింపును వాక్కాయ ముక్కలలో వేసి కలుపుకొని మూడు రోజులు అట్లే పెట్టుకొని మూడు రోజుల తర్వాత వాడుకోవాలి. వాక్కాయ పచ్చడి తయారైనది.